Hi friends, welcome to our channel. ఈరోజు మనం ములక్కాడతో సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ సాంబార్ మనకి ఇడ్లీలోకైనా అన్నంలోకైనా మంచి కాంబినేషన్గా ఉంటుంది. అలాగే ఈ ములక్కాడల్లో ఐరన్, కాల్షియం అధికంగా ఉండడం వల్ల మన బోన్ స్ట్రెంత్కి బాగా హెల్ప్ చేస్తుంది. ఇందుకోసం ముందుగా ఒక మందపాటి కడాయిలో మూడు స్పూన్ల ఆయిల్ వేడి చేసుకోవాలి. ఇందుకోసం ఒక రెండు ములక్కాడలు, ఒక చిన్న క్యారెట్, ఒక టమాటా, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని రసం తీసి పెట్టుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటా వేసి వేయించుకోవాలి. వీటిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ములక్కాడ ముక్కలు కూడా వేసి ఉల్లిపాయ కాస్త మెత్తబడే వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వరకు రాళ్ల ఉప్పు, ఒక స్పూన్ కారం, కాస్త పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు సాంబార్ పౌడర్ వేసి ఇవన్నీ ముక్కలకంతా పట్టే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి ఉంచుకున్న చింతపండు రసం వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఉడికించి మెదిపి పెట్టుకున్న కందిపప్పుని ఒక రెండు కప్పుల వరకు వేసుకోవాలి. ఈ చింతపండు పులుసు కందిపప్పు మొత్తం ముక్కలకంతా పట్టేలాగా గరిటెతో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఈ సాంబార్ని బాగా మరగనివ్వాలి. ఇందులోనే ఒక రెండు రెమ్మల కరివేపాకు, కాస్త కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇలా సాంబార్ మరగడం స్టార్ట్ అయిన ఒక ఐదు పది నిమిషాలకి సాంబార్లో చిక్కదనం కోసం ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండిలో ఒక టీ గ్లాస్ వరకు నీళ్లు కలిపి దాన్ని ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు మనకి సాంబారు చిక్కగా వస్తుంది, అలాగే టేస్ట్లో కూడా చాలా బాగుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఇలా ఒక ఇరవై నిమిషాల పాటు ఉడికించుకున్నామంటే ములక్కాయలు మెత్తగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఇప్పుడు ఇందులో మనం ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కాస్త కరివేపాకు, వెల్లుల్లి రెబ్బ, ఇంగువ వేసుకొని తాలింపు పెట్టి దాన్ని ఇందులో కలుపుకుంటే సరిపోతుంది. మన టేస్టీ టేస్టీ ములక్కాడ సాంబారు తయారైపోయినట్లేనండి. దీన్ని పిల్లలు, పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.